తుమ్మిడిహెట్టికి ముప్పై ఐదు వేల కోట్ల, మేడిగడ్డ నుంచి మల్లన్న సాగర్కు ఎనభై నాలుగు వేల కోట్లే. కాళేశ్వరం నీటితో ముప్పై ఏడు లక్షల ఎకరాలకు నీరు, ప్రాణహిత చేవెళ్లతో నాలుగు పాయింట్ నాలుగు ఏడు లక్షల ఎకరాలకే. ఈ ఆలోచన అద్భుతం, అమోఘం. మాజీ మంత్రి Harish Rao ఎద్దేవా. ఇప్పుడు ఈయన ఈయన మాట్లాడుతున్నాడు. అసలు వీళ్ళు మాట్లాడడానికి రైట్స్ కూడా లేవు. వీళ్ళు కట్టినది బూడిదలుచ్చ బుడబుడ అయిపోయింది. మళ్ళీ దీని గురించి మాట్లాడనే మాట్లాడదు, అసలు ఆ టాపికే రాలే. దీనికి సంబంధించి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏమంటారో ఒకసారి చూద్దాం. Harish Rao ది అతి తెలివి. తుమ్మిడిహెట్టి బ్యారేజీ ముప్పై ఐదు వేల కోట్లు అనేది అబద్ధం. ప్రభుత్వం ఇప్పటి వరకు అంచనాలు రూపొందించలేదు. నాలుగు పాయింట్ నాలుగు ఏడు లక్షల ఎకరాలే అని తప్పుడు ప్రచారం చేయొద్దు. Harish Rao అవాస్తవాలను ప్రజలు నమ్మవద్దు, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇక్కడ కౌంటర్ ఇచ్చిండు. ఇవన్నీ ఏంటంటే అక్కడ వారు ఏమనుకున్నా ఏదో అన్నారు, ఏదో జరిగిపోయిందని చెప్పేసి ప్రచారం చేయాలి ప్రజలల్లో. అంటే ఈ ఈ రకంగా అసలు ఆ ప్రభుత్వం ఆ టాపికే తీసుకురాలేదు, అసలు దానికి అంచనా వ్యయం కూడా అంచనా వేయలేదు. ఇక్కడ వేసిండు ముప్పై ఐదు వేల కోట్లు అని చెప్పేసి ఈయన వేసేసిండు. ఇక్కడనేమో అది అబద్ధం, ఇప్పటి వరకు అంచనాలే రూపొందించలేదని ప్రభుత్వం చెప్తుంది. అంటే ఇట్లా ఇట్లా బట్ట కాల్చి ఇట్లా వేసేస్తారు. నేను ఏమనుకున్నాం కానీ ఇప్పుడు మనం అది ఆడతాం చూడు, కైలాసం ఏదో ఆట ఆడతాం కదా, దాంట్లో పాము ఉంటుంది చూడు, ఆ పాము ఎట్లను Harish Rao అట్లా. ఈ హరి ఇప్పుడు కేటీఆర్ ఈయన ముందర ఆడుతుండు, ఎంత ఆడి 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 లాస్ట్కి పై పోగానే కే ఈ Harish Rao మింగుతాడు, మళ్ళీ కింద ఎత్తేస్తాడు. అది కేటీఆర్కి తెలుస్తలేదు, కానీ చాలా డేంజర్. మస్తు సంపాదించిండు. ఒక పార్టీ పెట్టి కూడా మెయింటైన్ చేయాలిగా చేయగలిగే అంత సంపాదన ఉన్నది. చాలా అంటే చాలా, మామూలుగా సంపాదించలే, మెయింటైన్ చేయగలుగుతాడు. ఓ కొన్ని సంవత్సరాలు మెయింటైన్ చేయగలుగుతాడు. అధికారం లేకున్నా కానీ పార్టీని పెట్టి ఒక ఇరవై సంవత్సరాలు నడిపిస్తాడు ఈజీగా, అంత సంపాదించిండు. ఏంటంటే ఇదంతా ఓడి ఏదో ఒకటే ఇయ్యాలి. వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే ఎప్పుడు ఏదన్నా ఒకటి బట్ట చల్లుకుంటా ప్రజలలో ఉంటున్నామా లేదా అనేది వీళ్ళ కాన్సెప్ట్. చాలా అమ్మో డేంజర్, వేస్ట్.